నిర్లక్ష్యం కాదు, అలాగని మౌనం వెనక రాజకీయం లేదు అనుకుంటే పొరపాటే. కాకపోతే పదిహేడు నెలలు అయిపోతుంది ప్రతిపక్షంలోకి వచ్చి, ఇంకా మూడేళ్ళు టైం ఉందిలే అప్పుడు చూసుకుందాంలే అనే ఆలోచనతో ఉన్నాయా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతిపక్ష పార్టీలు అనేది ఇక్కడ పెద్ద చర్చ. వాస్తవానికి వీళ్ళు ఎంతకాలం అయిందో ప్రతిపక్షంలోకి వచ్చి, అధికారంలోకి వచ్చి కూడా అంతే కాలం అయింది. వీళ్ళకి ఒక రకంగా మళ్ళీ విజయం సాధించడానికి సమయం ఆసన్నమవుతోంది అని వీళ్ళు భావిస్తే, పదవి నుంచి దిగిపోవడానికి ఇంకెంతో టైం లేదు అని వాళ్ళు భావించాలి. లేదు మళ్ళీ ఒక పరీక్ష ఎదుర్కోవడానికి సిద్ధం అవ్వాలని వాళ్ళు భావించాలి. వీళ్ళు ఆల్రెడీ పరీక్ష ఎదుర్కోవడానికి సిద్ధమయ్యే ఉన్నారు డే వన్ నుంచి కూడా, అధికారం కోల్పోయినప్పటి నుంచి కూడా. అక్కడ వచ్చే వ్యతిరేకత ఇక్కడ పాజిటివ్ అవుతుంది అనే ఆలోచనతో వీళ్ళు ఉంటారు. అయితే ఇక్కడ టీడీపీ నాయకులకు కూడా ఇప్పుడు ఖచ్చితంగా బాధ్యత అయితే ఉంటుంది. అధికారంలో ఉండడం, మరోసారి విజయం దక్కించుకోవాలనే లక్ష్యం అయితే వాళ్ళకు కూడా ఉంటుంది. వచ్చే ఎన్నికల నాటి పోటీ మరింత తీవ్రంగా ఉంటుంది అనేది చాలా స్పష్టంగా అవుతుంది. ఆ నేపథ్యంలోనే ఆ పార్టీ నాయకులు ఖచ్చితంగా ఇంకా బాధ్యతగా వ్యవహరించాలి. వైసీపీ టీడీపీ నేతల మాట దాదాపుగా ఒక్కలాగానే ఉంటుంది అనేది వైసీపీ మాటలు చూసినా టీడీపీ మాటలు చూసినా ఒకేలా ఉంటుంది అనేది పరిశీలకులు చెప్తున్నమాట. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే వైసీపీలో కొందరు మాత్రం పక్కగా పనిచేస్తున్నారు, అలాగే టీడీపీలో కూడా కొందరు చాలా నిబద్ధతతో పనిచేస్తున్నారు. కొంతమంది మాత్రం ఇటు వైసీపీ అటు టీడీపీ నేతలు ఎన్నికల వరకు వెయిట్ చేద్దాంలే అనే ధోరణిలో వైసీపీలోనూ ఉన్నారు, టీడీపీలోనూ ఉన్నారట. ఇదే సమయంలో కొందరు ఇంకా ఇప్పుడే కదా సర్కారు వచ్చింది, ఇంకా మూడేళ్ళ సమయం ఉంది కదా, మూడేళ్ళకి పైగా అనే వ్యాఖ్యలు కొంతమంది చేస్తున్నారట. ఇక వైసీపీలో కూడా దీనికి భిన్నమైన వాదన అనిపిస్తుంది. ఇప్పటి నుంచే ప్రజల మధ్య ఉంటే కనుక ఎక్కువ ఖర్చు పెట్టాలి, ఎంత చేసినా సరే వచ్చే ఎన్నికల్లో టికెట్ ఎవరికి ఇస్తారో క్లారిటీ లేదు. దీంతో యాభై శాతం మంది నాయకులు ఇంటికే పరిమితం అయిపోయారట. ఇది లాసా అంటే ఖచ్చితంగా వైసీపీకి లాసే. కానీ వాళ్ళని మళ్ళీ ప్రజల్లోకి తీసుకొచ్చి వాళ్ళు జోష్ నింపాల్సిన బాధ్యత ఎవరిది? అలాగే తెలుగుదేశం పార్టీ కూడా, వాళ్ళు ఇప్పుడు వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు, ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదని వాళ్ళ పత్రికలే రాస్తున్నాయి. బాబు గారే ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకి వార్నింగ్లు ఇస్తున్నారు, అయినా వాళ్ళ తీరు మారట్లేదు. అంటే ఇద్దరిలో రెండు పార్టీల్లో అటువంటి వాళ్ళు ఉన్నారు, ఆ పరిస్థితి ఉంది.